మీకు తెలుసా అసలు తులసి చెట్టు ఎందుకు ఎండిపోతుంది? మన హిందూ పురాణాల ప్రకారం ప్రతి ఒక్క ఆడవారు ఇంట్లో తులసి మొక్కకు పూజ చేయడం చూస్తూనే ఉంటాం. అసలు తులసి మొక్క ఎండిపోతే ఏమవుతుందో తెలుసా? అలా ఎండిపోయినట్లయితే అరిష్టం అని అంటారు. ఒక ఇంట్లో ఎప్పుడైనా రెండు తులసి మొక్కలు పెంచుకోండి. ఒకటి లక్ష్మీ తులసి, రెండు విష్ణు తులసి. లక్ష్మీ తులసి ఆకుపచ్చ రంగులో ఉంటుంది, విష్ణు తులసి నీలి రంగులో ఉంటుంది. మనం తులసి మొక్కని చాలా పవిత్రంగా పూజించాలి. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారు. తులసి మొక్క క్రింది భాగంలో గంగా, యమున, కావేరి, నర్మదా నది దేవతలు ఉంటారు. మధ్య భాగంలో సకల దేవతలు ఉంటారు. ఎప్పుడైనా మనం తులసి చెట్టు కింద ఉన్న మట్టిని నీటిలో కలుపుకుని స్నానం చేస్తే అన్ని నదుల్లో స్నానం చేసినట్లే అంటారు. స్త్రీలు ఒక్క తులసి మొక్కను పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే. ఇది మధ్య భాగవతం నుంచి తీసుకోబడింది. స్త్రీలు పీరియడ్ సమయంలో తులసి మొక్క దగ్గరికి వెళ్ళకూడదు, వాటి ఆకులను కూడా తుంచకూడదు. అసలు ఎప్పుడైనా సరే తులసి మొక్క ఆకులు బాగా పండితేనే వాటిని తుంచి దేవుడికి సమర్పించాలి.
పొరపాటున కూడా ఎప్పుడు తులసి మొక్కని చనిపోయింది అనే మాట అనకూడదు. అసలు వృద్ధమైపోయింది అనాలి, లేకపోతే శరీరం వదిలింది అనాలి తప్ప చనిపోయింది అనకూడదు. అలాగనే తులసి మొక్క మొత్తం వృద్ధమైపోయింది అనుకోండి, ఒక్క ఆకు పచ్చగా ఉన్నా లేకపోతే కాండం పచ్చగా ఉన్న ఆ మొక్కని పొరపాటున కూడా పెకలించకూడదు. మొత్తం అంతా వృద్ధమైపోయిన తర్వాతే పెకలించాలి. పెకలించాక కూడా మనం సామాన్యంగా ఏం చేస్తామంటే, సరే అయితే వృద్ధం అయిపోయిందని తీసుకెళ్ళి బయట ఎక్కడ పడేస్తాం. అలా పొరపాటును కూడా చేయకూడదు. దానికి మూడు మార్గాలు ఉన్నాయి. అయితే ఆ పుల్లల్ని ఎండబెట్టి హోమంలో వాడుకోవచ్చు, లేకపోతే రెండవది నదిలో ప్రవహించే నదిలో కలిపేయండి, లేకపోతే మూడవది భూస్థాపితం చేయాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి చెయ్యాలి తప్ప ఎక్కడ పడితే ఎక్కడ తులసి మొక్కని పడేయకూడదు.